వివిధ ప్రదేశాలకు చెందిన వారికి కాకుండా స్థానికులకు అవకాశం కల్పించాలి. నందికొట్కూరు నియోజకవర్గం చెందినటువంటి అడ్డాకుల దేవాదానం గురువారం కలెక్టరేట్ కార్యాలయం దగ్గర మీడియాతో మాట్లాడారు. వారి మాటల్లో నందికొట్కూరు నియోజకవర్గం సంబంధించి ప్రభుత్వ ప్రజాప్రతినిధులుగా నేటికి వివక్ష కొనసాగుతుందని, స్థానికంగా అర్హులైన వారిని గుర్తించకుండా ఎక్కడి నుంచో వచ్చిన వారికి, అలాగే ప్రజా సమస్యలపై ఎటువంటి అవగాహన లేని వారికి సీట్లు కట్టబెట్టడం అన్యాయమని, ప్రజాప్రతినిధులుగా అర్హులైన వారు నియోజకవర్గంలో చాలామంది ఉన్నారని, వారిని గుర్తించి ప్రజాప్రతినిధులుగా లేదా ప్రభుత్వ ఏర్పాటు విషయంలో కానీ పార్టీ బలోపేతానికి కానీ ఉపయోగించుకోవడం లేదని, చదువుకుని ప్రజా సమస్యలపై అవగాహన ఉండి తగిన అర్హత ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత ప్రభుత్వం కానీ గడిచిన ప్రభుత్వాలు కానీ గుర్తించకపోవడం దారుణమైన విషయమని, ఇప్పటికే నందికొట్కూరు నియోజకవర్గం చాలా వరకు అభివృద్ధి పనులకు నోచుకోలేక నష్టపోయిందని, శ్రీశైలం డ్యాం వల్ల చాలా గ్రామాలు నీట మునిగాయని, నందికొట్కూరు నియోజకవర్గం ఇప్పటికే చాలా నష్టపోయి ఉందని, ఎన్నో త్యాగాలకు మారుపేరుగా నందికొట్కూరు నియోజకవర్గం నిలబడుతూ ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి స్థానికులకు మరియు అర్హులైన ఉన్న వారికి తగిన ప్రజాప్రతినిధులుగా అవకాశం కల్పించాలని, అలా అవకాశం కల్పిస్తే ప్రజాప్రతినిధులుగా మరియు ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తామని, పార్టీ బలోపేతానికి కృషి చేయడానికి తమ వంతుగా చాలామంది ఉన్నారని, అర్హులై ఉన్నప్పటికీ కూడా సరైన గుర్తింపు లేనందువల్ల వెనుకబడిపోయి ఉన్నారని తెలియజేశారు. ఇక ప్రభుత్వం గుర్తించి సరైన బాధ్యతలు అప్పగిస్తే చేసి చూపిస్తామని వివరించారు.
అందరికీ కూడా నమస్కారం చేసి చెప్పడం ఏమంటే, నేను నందికొట్కూరు తాలూకా పగిడాల మండలం బీరవోలు నివాసి. నా పేరు అడ్డాకుల దేవదానము. అయితే నందికొట్కూరు కాన్స్టిట్యూషన్ రిజర్వేషన్ అయినప్పటి నుండి మొదలుకొని ఇంతవరకు స్థానికులు కాకుండా వలస వచ్చిన వాళ్ళు మాత్రం అక్కడ రాజకీయంగా ఎమ్మెల్యేలుగా నియమించడం వల్ల నందికొట్కూరు నియోజకవర్గము చాలా వెనుకబాటుతనం వచ్చి వెనుకబడిపోయింది. ప్రజలు పనిచేసుకొని జీవించడానికి కూడా సరైనటువంటి మార్గాలు లేవు. ఒకప్పుడు నందికొట్కూరులో నందికొట్కూరు తాలూకంతా వేరుశనగలు పండుతాయి, ఒడ్లు పండుతాయి, నూనె ఆయిల్ మిల్లులు, నూనె మిల్లులు ఉండేటివి, వడ్ల మిల్లులు అంటే రైస్ మిల్లులు ఉండేటివి. వీటి వల్ల జిన్నుగా ఎంతోమంది బ్రతికేవాళ్ళు. ఇప్పుడు నీటి వసతి లేదు నందికొట్కూరుకి. ఇంతవరకు రోడ్లు అట్లాగే ఎర్రదుమ్ముతో ఉన్నాయి, ఏది కూడా సరైనటువంటిది లేదు. అంటే 75 సంవత్సరాల మన స్వతంత్రంలో నందికొట్కూరు ఈ రోజు కూడా డెవలప్ కాకపోవడం వల్ల కారణం ఏమంటే రాజకీయ పార్టీలు అవలంబిస్తున్న తీరు ఇది చాలా విపరీతమైన. దాని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ వలస వచ్చిన వాళ్ళని తెచ్చిపెట్టడం, రాజకీయ పార్టీ ఏదైతే ఉందో రాజకీయ పార్టీ వాళ్ళు వలస వచ్చిన వాళ్ళు తెచ్చిపెట్టడం, దానివల్ల నందికొట్కూరు నియోజకవర్గం అంతా డెవలప్ కాకుండా ఈ 75 ఏళ్ళ స్వాతంత్రంలో ఎట్లుండేటువంటిది అటే ఉంది. ఎర్రదుమ్ము, రోడ్లు సరిగా లేదు, డ్రైనేజీ సరిగా లేదు, నీటి వసతి లేదు, మంచినీళ్లు తాగడానికి లేదు. మరి వీటన్నిటిని పరిష్కరించే మార్గం ఏమైనా ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా వస్తుందా, ఏ ప్రభుత్వం అయినా వస్తుందని అక్కడ ప్రజలు అదే పనిగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇంతవరకు అటువంటిది జరగలేదు. దయచేసి ఇప్పటికైనా కానీ పార్టీలు, రూలింగ్ పార్టీ అయినా కానీ ప్రతిపక్ష పార్టీలైనా కానీ వలస వచ్చిన వాళ్ళని తెచ్చుకొని వాళ్ళ ఇంట్లో గాసగాళ్ళను తెచ్చిపెట్టుకోవడము, దీనివల్ల నందికొట్కూరు యొక్క డెవలప్మెంట్ అనేది వెనక్కిపోతుంది. దయచేసి అక్కడ ప్రజలను, అక్కడ వాతావరణాన్ని అర్థం చేసుకోవాలి.